GVMC అధికారులు తీరుతో నిరుపేద కుటుంబానికి తీవ్ర అన్యాయం జరుగుతున్న ఘటన జీవీఎంసీ 97వ వార్డు శ్రమశక్తి నగర్లో చోటు చేసుకుంది. బాధితులు ముమ్మున పైడిరాజు, అతని కొడుకులు సూర్యనారాయణ, సంతోష్ వెల్లడిస్తున్న వివరాలు ఇలా ఉన్నాయి. పంచముఖ గాయత్రి మాత ఆలయ సమీపంలోని సర్వే నంబర్ 57/8లో కొంత భూమి తాత ముత్తాతల కాలం నుండి తమ ఆధీనంలో ఉందని తెలియజేశారు. తాము అందులోనే చిన్న చిన్న పంటలు పండించుకుంటూ జీవనం సాగిస్తున్నామని తెలిపారు. ఈ భూమికి సంబంధించిన పత్రాలను తమ వద్ద ఉన్నాయని చెప్పారు. అయితే శని ఆదివారాల్లో జీవీఎంసీ అధికారులు దౌర్జన్యంగా తమ భూమిలోకి ప్రవేశించి జేసీబీలతో పెద్ద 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 కాలువలు తవ్వించారని వాపోయారు. కనీసం తమకు సమాచారం ఇవ్వకుండా దౌర్జన్యంగా ప్రవేశించడమే కాకుండా తమను దుర్భాషలాడారని ఆవేదన వెల్లబుచ్చారు.
సార్ నమస్తే సార్. నేను ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తున్న పొలానికి సంబంధించిన ముమ్మన పైడిరాజు గారి రెండో కుమారుడినండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం సమస్య వచ్చిందంటే, ఇదివరకు మేము గత ఇది మా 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 ఆధీనంలోకి వచ్చినప్పటి నుంచి వ్యవసాయం చేసేవాళ్ళం. అయితే మా నాన్నగారు ఆరోగ్యరీత్యా బాగోక ఇది వ్యవసాయం చేయడం మానేసి ఫెన్సింగ్ మేము కొన్ని పోల్స్ అవి పాతించుకున్నామండి మా బౌండరీ పరిధిలోని. ఆ పోల్స్ కాలక్రమేణా ఎప్పటికప్పుడే మేము వచ్చి అవి ఏమైనా అవకతవకలు ఉంటే మేము రీపోలింగ్ అది చేసుకొని ఎక్కడెక్కడ పోల్స్ ఊడిపోయినా మేము ఎప్పటికప్పుడు మరమ్మతులు చేసుకుంటూనే అలాగే మా మా పొలాన్ని మేము చూసుకుంటూ వస్తున్నామండి. అయితే గత కొద్ది కాలంగాన ఈ బ్యాక్ సైడు ఒక పెద్ద లేఅవుట్ చలమయ్య గారు అని వాళ్ళు పెద్ద లేఅవుట్ వేసే ప్రయత్నంలో భాగంగాన వాళ్ళు ఏంటంటే అక్కడికి పవర్ సప్లై కావాలని మొట్టమొదటిసారిగాన మా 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 బౌండరీ లోనకు వచ్చి ఎలక్ట్రికల్ పోల్స్ వేశారు సార్. ఆ ఎలక్ట్రికల్ పోల్స్, అయ్యా ఇది మా మా పరిధిలోకి మీరు వచ్చి మా పొలంలో మీరు పోల్స్ వేయడం జరిగింది, ఆ పోల్స్ తీసేయాలి అని మేము కంప్లైంట్ వాళ్ళకి చెప్పుకునేటప్పటికి ఇదే విషయాన్ని మా లోకల్ నాయకులకి తర్వాత లోకల్ అధికారులకి తెలియజేయడానికి ప్రయత్నించేటప్పటికి ఈ లోపు వాళ్ళకి వాళ్ళు సర్దుబాటు చేసుకొని ఆ ల్యాండ్లోకి మనం ఎందుకు వెళ్ళాలని ఆ పోల్స్ తీసి మా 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 పొలానికి హద్దుగా ఉన్న కాలువకి ఇటువైపుగాన వాళ్ళు వేసుకున్నారు సార్. అయితే అది వేసుకున్నది వల్ల పోయి ఇప్పుడేం చేశారంటే మెల్లమెల్లగా ఆ పోల్స్ మేము ఎలా తీసి చెప్పిన తర్వాత తీసిందల్లా పోయి ఇప్పుడు ఇక్కడ కాలువ శాంక్షన్ అయిందనే పేరుతోటి మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళ ఎవరు ఇప్పుడు ఇక్కడ కాలువ తవ్వడం స్టార్ట్ చేశారు. ఆ కాలువ వచ్చి మా పొలంలోని తవ్వడం జరిగిందండి. అది చూసి మేము వచ్చి వాళ్ళు ప్రశ్నించాం, అయ్యా ఇది మా జాగం, మా జాగంలో మీరు ఎలాగా తవ్వుతారు, మీరు ఎవరు అంటే వాళ్ళు చెప్పడం అయితే మాకు gvmc అధికార చెప్పారు, దాని ప్రకారంగా తవ్వుతున్నాం అని. దేనికయ్యా తవ్వుతున్నారు, ఇక్కడ కాలువ ఏంటి, ఇక్కడ ఎందుకు కాలువ అవసరమైంది, మేము ఇది కేవలం పంట కాలువ అనేది చిన్న కాలువ ఉన్నది, దీనికి అంత పెద్ద కాలువ తవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక 20 అడుగులు మా భూమిలోకి వచ్చి 20 అడుగులు తవ్వడానికి ప్రయత్నిస్తున్నారు సార్, తవ్వారు. అయితే ఇంత చిన్న కాలువని మీరు అంత పెద్ద కాలువ అది మా పరిధిలోకి వచ్చి మీరు ఎందుకు తవ్వుతున్నారని ప్రశ్నిస్తే, లేదండి ఇది జీవీఎం ఆర్డర్ ఉంది, ఆర్డర్ ప్రకారం మేము చేసుకెళ్తున్నాం అని చెప్పుకొస్తున్నారు. అయితే మాకు లేవనెత్తున్న సందేహాలు ఏంటంటే ఇది ఎక్కడి దాకా చేస్తున్నారంటే అది చలమయ్య ఒక 10-15 ఎకరాల లేఅవుట్ వేశారు, ఆ లేఅవుట్ దాకా దీని కనెక్టివిటీ ఇస్తున్నారు సార్. అయితే ఇది వాళ్ళు చెప్పేది ఏంటి, చెరువు తాలూకు నీళ్ళు వచ్చి ఇక్కడ ఇదవుతున్నాయి అంటున్నారు. చెరువు ఎక్కడ ఉంది? ఇక్కడ నుంచి ఇంకొక అర కిలోమీటర్ దూరంలో చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర నుంచి ఎటువంటి తవ్వకాలు జరగలేదు. కేవలం మా పొలం దగ్గర నుంచి వీళ్ళ ఆ లేఅవుట్కి పెద్ద రోడ్డు చూపించుకునే ప్రయత్నంగాను మా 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 బౌండరీలో ఉన్నటువంటి కాలువను తీసి మా సైట్లో నుంచి కాలువ చేయడం జరిగింది. ఈ విధంగా మమ్మల్ని హింసలు పెడుతున్నారు. మేము ఎవరు చెప్పుకోవాలో తెలియక మేము చాలా మా తండ్రి అంటారా, ఆయన వ్యవసాయం చేయలేక ఇప్పుడు ఆయన కాలు రాక ఇంట్లో ఉంటారండి. అలాంటి ఆయన్ని మమ్మల్ని ఇలాగ ఏడిపిస్తున్నారండి. దీనిపైన ఎవరైనా తగిన అధికారులు చర్యలు తీసుకొని దీని మీద తగిన ఈ సమస్యని ఒక కొలిక్కి తీసుకొస్తారని కోరుకుంటున్నామండి. అంతే అండి.
తవ్వేసి చాలా అక్రమంగా చేశారండి. మమ్మల్ని ఆదుకోండి.
ఎవరు తవ్వారు సార్ కాలువ?
మట్టపల్లి చలమయ్య కొడుకు సత్యనారాయణ మనుషులు
సత్యనారాయణ
హ్మ్. మరి మీరు తవ్వుతుంటే మీరేం చేస్తున్నారు? మీ సైట్‌ని మీరు వెంటనే కప్పాలి కదా! అడ్డుకోవాలి కదా!
అడ్డుకున్నామండి.
అడ్డుకునే సరే నేను దిక్కునుడితో
అడ్డుకొని తిరిగి కప్పుతా కప్పమంటే నేను కప్పను, ఎవరితో చెప్పుకుంటో చెప్పేసుకో అని అన్నారు బాబు.
ఈ విషయాన్ని మీరు అధికారులకు ఫిర్యాదు చేశారా?
ఈ
ఈ
శంకరరావు
విషయాన్ని అధికారులు శంకర్రావుకి పలుమార్లు చెప్పామండి. ఆయన ఇదిగో వస్తాను, అదిగో వస్తాను, పొద్దున్న వస్తాను, మధ్యాహ్నం వస్తాను, అలా దాటవేసుకొచ్చాడు బాబు.
శంకర్రావు అనే వ్యక్తి ఎవరు సార్?
శంకర్రావు అనే వ్యక్తి మా ఇప్పుడు కార్పొరేటర్ అండి, ఎన్నిమిష కార్పొరేటర్.
ఓకే. ఓకే. మీకేం న్యాయం కావాలో చెప్పండి మీడియా ద్వారాగా.
మాకు న్యాయం చేసింది మా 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 దాంట్లో వేసిన కాలువ కప్పేసి మాకు న్యాయం చేసి మా మా బౌండరీ దాటి రాకుండా మమ్మల్ని కాపాడుతారని మా మనవి బాబు.
మా సైట్ మాకు.
మీ డాక్యుమెంట్స్ ఏమైనా చూపిస్తారా మాకు? మీ దగ్గర ఉన్నవి?
చూపిస్తామండి, చూపిస్తాం బాబు.
సార్, నా పేరు ముమ్మన పైడిరాజుల అబ్బాయిని, చిన్నముసురువాడ. నా పేరు సూర్య సార్. ఇలాగా మాది సొంత పొలం, మేము ఎప్పటి నుంచో పండించుకునేది ఆటోమేటిక్గా మాకు శక్తి లేక మేము వదిలేసాము. వదిలేసి ఎప్పటికప్పుడు చూసుకుంటే మాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా ఇలాగా చలమీ కొడుకు సత్యనారాయణ అతను ఏమొచ్చి మా దాంట్లోంచి 2-3 అడుగుల కాలువని 20 అడుగుల కాలువ వరకు చేసి సైట్లోంచి తోవ చూపిస్తున్నాడు సార్. మాకు ఇంటిమేషన్ లేదు, ఎటువంటి ఇది లేదు. ఏమనంటే gvmc ఇచ్చింది అని చెప్తున్నాడు సార్. మాకు ఈ దీని మీద ఈ సైట్ కోసం మాకు ఆదుకుంటారని మేము మరీ మరీ కోరుతున్నాం సార్. అందుకని మేము మిమ్మల్ని వచ్చి ఆశ్రయించాం సార్.